Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అండ్ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈరోజు మీ పర్సన్ యొక్క early morning thoughts, current energies ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First energy reveal చేస్తున్నానండి. First one ace of wands energy వచ్చింది. తను మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నాడండి మీ వ్యక్తి. కానీ ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను మీకు చేసిన అన్యాయానికి తనకి మీ ముందుకు వచ్చేంత ధైర్యం అయితే లేదు. తన మనసులో మాత్రం హార్ట్ఫుల్గా మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు. మీకు వారికి కూడా ఇద్దరికి స్పేస్ అనేది వచ్చి అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ మీరేమంటారు, తను తప్పు చేశారని నిలదీస్తారు. మీ బంధువుల ముందు, మీ చుట్టూ ఉన్న పరిసరాల అంటే మీ వ్యక్తుల ముందు, మీరు ఏ సరౌండింగ్స్లో ఉంటున్నారో వారి ముందు నువ్వు తప్పు, నువ్వు చేసే నిందలు నా పైనేసి మళ్ళీ ఇప్పుడు ఎటే టైంలో వచ్చేసి నీకు నచ్చిన అన్ని రోజులు వేరే వాళ్ళతోటి కలిసి నువ్వు ఎంజాయ్ చేసావు, మళ్ళీ ఇప్పుడు నన్ను నీ లైఫ్లోకి రమ్మని అంటున్నావు, ఏంటి నేను ఒక టాయ్నా అని మీరు నిలదీస్తారనే భయం అయితే మీ వ్యక్తికి అయితే ఉందండి. అందువల్లనే మీ పర్సన్ బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారు. తను మాత్రం మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తన పైన తనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి పడిపోతూ ఉన్నాయి. తను ఏ వర్క్ కూడా పర్ఫెక్ట్గా అయితే చేయడం లేదు. కానీ ఆ వ్యక్తికి మీ పైన కాన్ఫిడెన్స్ అనేది ఉంది. మీరు గతంలో ఆ వ్యక్తిని మీకు అంటే లవ్ అండ్ కేర్ తన నుంచి మీరు బెగ్ చేసుకునే వాళ్ళు. బట్ ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని బెగ్ చేసుకోవాలనుకున్నా కూడా తన ఈగో అనేది అడ్డొస్తుంది. అందువల్ల కూడా ఈ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. తనకి థర్డ్ పార్టీ నుంచి అయితే హార్ట్ బ్రేక్ అయితే జరిగిందండి. అక్కడ ఈ వ్యక్తి సరిగా కలిసి ఉండలేని సిచ్యువేషన్, మీతోటి రీయూనియన్ జరగాలని కోరుకుంటూ ఉన్నారు. బోత్ కూడా పాజిటివ్ ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. వారు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ హ్యాపీగా అయితే లేరు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలి, మీతోటి రీయూనియన్ జరిగితేనే తన లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ జరుగుతుంది అని అనుకుంటూ ఉన్నారు. తన ఫ్యామిలీకి ఇప్పుడు తన ఫ్యామిలీ కూడా మీరు విడిపోవడానికి చాలా సపోర్ట్ అయితే చేసింది. అంటే వాళ్ళ యొక్క ప్రాఫిట్ చూసుకొని మీ యొక్క పర్సన్కి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని పక్కకు సైడ్కి పెట్టించేసి వాళ్ళు వాళ్ళు అంటే ఇతని నుంచి వర్క్ పరంగా ఒక పని మనిషిలాగా యూజ్ చేసుకోవచ్చు అని, లేదంటే ఇతను సంపాదించిన డబ్బు మొత్తం యూటిలైజ్ చేసుకోవచ్చు అనే పర్పస్లో మీ వ్యక్తిని మీకు దూరం చేయడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు అందువల్ల ఇవన్నీ కూడా తను గుర్తించడం అయితే జరిగింది. తనకు చేసిన ద్రోహాలు, తన వెనకాల ఉన్న వాళ్ళు ఎలాంటి గోతులు తవ్వుతూ ఉన్నారనేసి మీ పర్సన్ అయితే అర్థం చేసుకుంటున్నారు. అందువల్లనే మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను అంటే డే అనేది లేవడం అనేది మీతోటి స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారండి. తను ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. అవన్నీ అంటే ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుతామా అనే ఎగ్జైట్మెంట్ వారి లోపల అయితే ఉంది. ఇవి ఎవరి ఎనర్జీస్ అయితే వాళ్ళు మాత్రమే రిసీవ్ అయితే చేసుకోండి. మేబీ కానప్పుడు రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఆ పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. థర్డ్ ఎనర్జీ రివీల్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీ పర్సన్ మీకైతే అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే గతంలో తనకి చాలా వేరే వ్యక్తులకు చాలా డెడికేటెడ్గా అడిక్ట్ అయిపోయి ఉండి వాళ్ళకి సర్వం తన యొక్క లైఫ్ సాక్రిఫైస్ అనేది చేసి మిమ్మల్ని వాళ్ళ కోసము వారి లైఫ్లో నుండి సాక్రిఫైస్ చేయడం అనేది జరిగింది. బట్ అలా నెగిటివ్గా ఉండే పర్సన్ ఇప్పుడు మీకు దాసోహం అయిపోయి ఉన్నారు. అంటే నిజా నిజాలు అనేటివి తెలిసాయి అన్నమాట. నిజానికి అబద్ధానికి తేడా కూడా తెలియని వ్యక్తి అన్నమాట మీ వ్యక్తి. అంటే తన కళ్ళ ముందు ఏదైతే చూస్తారో అదే నిజమని అనుకుంటారు. ఎవరు ఏ మాటలు చెప్తే అది నమ్ముతారు. మళ్ళీ ఎక్కువ కూడా అంటే రిచ్నెస్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయి ఉంటారన్నమాట. అంటే వాళ్ళు కొందరు ఎలా ఉంటారంటే డబ్బు ఏది లేకున్నా కానీ ఎదుటి వ్యక్తులను ఆకర్షించుకోవడానికి చాలా షో ఆఫ్ చేయడం, ఇంట్లో హై క్వాలిఫైడ్ థింగ్స్ తోటి లేదా మెయింటెనెన్స్ అయినా రిచ్గా చాలా డిగ్నిఫైడ్గా మెయింటైన్ చేస్తారన్నమాట. అలాంటి వ్యక్తులను చూస్తే మీ వ్యక్తి పడిపోతారన్నమాట. మీరేమో ట్రూగా ఉంటారండి. మీరు ప్రతిదీ మీ వ్యక్తికి వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క వేషధారణ, మాట యొక్క స్వభావం మీరైతే మీ పర్సన్కి చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళు ఇలాంటి పర్సన్స్, నువ్వు వాళ్ళతో ఒకవేళ ఫ్రెండ్షిప్ చేసావనుకో ఇది నీ లైఫ్, ఇది నీ జీవితం అని మీరు ఎక్స్ప్రెస్ చేసి చెప్పేవాళ్ళు అనమాట. దానివల్ల కూడా మీ పర్సను ఇప్పుడు తనకి మీరు గుర్తుకొస్తూ ఉన్నారనమాట. కొన్ని చేదు అనుభవాలు అనేటివి ఎదురైనాయి. అంటే గతంలో ఉన్నప్పుడు వాళ్ళే స్వీట్ పీపుల్ అనుకునే వాళ్ళు అనమాట. వాళ్ళ యొక్క బిట్టర్నెస్ అనేది బయటపడేసరికి ఇప్పుడు తనకి నిజం అనేది అర్థమయ్యేసరికి మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ వైపుగా మరలుతూ ఉన్నాయి. రీయూనియన్ కావాలి, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలన్న పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి.
మీ గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మిమ్మ మీ గురించి ఇతర వ్యక్తులను అడుగుతూ ఉన్నారనమాట. మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు. నా పర్సన్ లైఫ్లో జరిగేది ఇదే ఇదేనా, ఇది నమ్మొచ్చా, తను నా లైఫ్లోకి మళ్ళీ వస్తుందా, లేదంటే తను కూడా నేనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను కదా, తను కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తుందా, ఇక నన్ను రీచ్ అవ్వదా, నా పైన బాగా అంటే నేను తనని మోసం అనేది చేశాను కదా, ఇప్పుడు నన్ను ఒక మోసగాడి లాగానే నా పర్సన్ అనుకుంటూ ఉందా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి స్పైయింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి మళ్ళీ మీరిద్దరూ కూడా కలిసిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుంది అని కూడా తను ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. తనకి మీకు కనుక రీయూనియన్ జరిగితే మీ లైఫ్ అనేది ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా అనే విధంగా కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా తను థర్డ్ పార్టీ తోటి చాలా డెడికేటెడ్గా ఉండి ఆస్తులు గట్లా అన్నీ పెట్టడము, ఆ థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వాళ్ళతోటి షికార్లకి ట్రిప్స్కి ఇలా తిరగడము ఇలా చేస్తూ ఉన్నారు. మీకు కనుక కిడ్స్ ఉంటే మధ్యలో వాళ్ళనైతే సఫర్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీరు ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ ఎవరైనా కూడా, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ గురించి తప్ప వాళ్ళ ఎంజాయ్మెంట్ తప్ప ఏంటంటే పిల్లలు మీ దగ్గర ఉంటే వాళ్ళ యొక్క ఆస్తులు పోతాయి అనేసి వాళ్ళని బ్యాడ్ అనుకుంటారని లాక్కున్నారు తప్ప వాళ్ళకి నిజంగా పిల్లలపైన ఎలాంటి ప్రేమ లేదు. ఎందుకనంటే ప్రేమ ఎప్పుడూ త్యాగం కోరుతుంది. నిజంగా ఆ పిల్లలపైన ప్రేమ ఉంటే వాళ్ళ కోసము తను కలిసి మీతోటి ఉండాలని అనుకుంటారు కదా. కానీ కలిసి లేకుండా ఉండే ఉద్దేశం ఉండి పిల్లల్ని లాక్కొని మిమ్మల్ని చీట్ చేయాలి, మీకు మోసం చేయాలి, మిమ్మల్ని ఇతరులు బ్యాడ్గా అనుకోవాలి అనే విధంగా ఈ మీకు ఈ గొడవ కూడా డిలే చేస్తూ మీకు ఆ పిల్లలకి కూడా ఎలాంటి కాన్వర్జేషన్ అనేది లేకుండా కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ కిడ్స్కి కూడా చూపిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో టూ కిడ్స్ అయితే ఉన్నారు. వాళ్ళని కూడా మీ లైఫ్లోకి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడం అనేది అయితే మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. తను ఏంటంటే తను వాళ్ళ దగ్గర ఉంటే ఇప్పుడు అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనే పర్పస్లో వాళ్ళని పట్టుకొని వాళ్ళ లైఫ్ని కూడా స్పాయిల్ చేయడం, వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ లేక సరైన టైం టు టైం ఫుడ్ అనేది లేకుండా వాళ్ళ మెయింటెనెన్స్ అనేది లేకుండా ఈ వ్యక్తులు తను ఎవరికైతే అడిక్ట్ అయిపోయి ఉన్నారో వాళ్ళ చుట్టూ వాళ్ళ కోసం టైం ఎన్ని అంటే ఎక్కడెక్కడో స్పెండ్ చేయడం ఇలా చేస్తూ ఉన్నారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళకైతే సరైన కేర్ అనేది లేదు. జస్ట్ డబ్బు పర్పస్లోనే పిల్లల్ని ఇలా చేస్తూ ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారండి. మిమ్మల్ని పెడుతూ ఉన్నారు, మీ యొక్క కిడ్స్ని కూడా వాళ్ళైతే ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. సరైన డెసిషన్ తీసుకోలేకపోతూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు కొన్ని సిచ్యువేషన్లో కూడా. ఎందుకంటే థర్డ్ పార్టీస్ వాళ్ళు ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టడం అనేది జరిగింది.
అంటే మనీ వైజ్గా, ఎమోషనల్ వైజ్గా, ఫిజికల్గా రాకి రంపాన పెట్టడం అనేది చేస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని చేసింది అదే కదా, మీకు ఏది ఇచ్చారో తనకి అదే తిరిగి వస్తుంది. బట్ మీరు ఎక్స్ప్రెస్ అనేది చేశారు, ఆ పర్సన్ చేయలేకపోతూ ఉన్నారు. తను చేస్తే తన యొక్క వాల్యూ అనేది పోతుంది. తను ఎవరితోటి ఉంటున్నారో వాళ్ళ గురించి తను బ్యాడ్గా చెప్పలేరు కదా, అందుకని ఒక స్టెప్ బ్యాక్ అనేది వేస్తూ ఉన్నారు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారండి. తను అంటే ఇప్పుడు తన యొక్క మైండ్లో ఏముందంటే, తనకి మీరు గతంలో ఎమోషన్స్ ఇస్తుంటే తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం, ఇప్పుడు మీరు కూడా తనలాగానే ఎవరికైనా థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారా, హ్యాపీ మోడ్లో తనని మర్చిపోయారా, ఇక తన గురించి ఆలోచించారా, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయి అనే వర్షన్లో కూడా మీ పర్సన్ అయితే ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తనకి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. అంటే మీ లైఫ్లో ఉండాలా, థర్డ్ పార్టీ లైఫ్లో ఉండాలా, తనకి ఎవరు సరైన వారు అని అర్థం కావడం లేదు. ఒక డైలమా స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకి ఇంకొక ఆలోచన ఏముంది అని అంటే, ఇప్పుడు మీతోటి మళ్ళీ ఒకసారి రీయూనియన్ అనేది జరిగిన తర్వాత మీ ఎమోషన్స్ అనేటివి ఎలా ఉంటాయో కూడా మిమ్మల్ని టెస్ట్ చేయాలనే పర్పస్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ దగ్గర కనుక ఇంకేమైనా విలువైన వస్తువులు లాంటివి ఉంటే కూడా ఆ పర్సన్ లాక్కునే సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తులు ఏంటంటే ఒక మనిషిని కనుక వాళ్ళ వెంబడి పడితే పగ అనేది పెంచేసుకుంటే వాళ్ళని పీల్చి పిప్పు చేసి వాళ్ళ బ్లడ్ అనేది తాగే వరకు కూడా ఈ పర్సన్స్ వదలరు. వెరీ వెరీ అంటే ఒక క్రిమినల్ నేచర్ అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు పాజిటివ్గా ఉన్నారు ఈ వ్యక్తి, ఇప్పుడు ఇలాగే పాజిటివ్గా ఉంటారని కూడా అనుకోవద్దండి. నెగిటివ్ మైండ్ సెట్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు నెగిటివ్గా ఇతన్ని మోల్డ్ చేస్తే ఈ పర్సన్ మళ్ళీ నెగిటివ్గా మా మారిపోవడం అనేది జరుగుతుంది. అంత మంచి పర్సన్ అయితే కాదు. ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూనే ఉన్నారు. గతంలో ఆడుకున్నారు, మళ్ళీ ఛాన్స్ దొరికితే కూడా ఇప్పుడు ఇన్ని ఎదురు దెబ్బలు తగిలి ఉన్నాయి, మళ్ళీ పర్సన్ మా లైఫ్లోకి వచ్చిన తర్వాత మా లైఫ్ బాగానే ఉంటుంది, తను మారిపోయాడు, మాకు ఇంత స్పేస్ వచ్చింది కదా. మీకు ఎమోషన్స్ అయితే అతని పైన పాజిటివ్గానే ఉన్నాయండి. కోపానికి కోపం ఉంది, ప్రేమ ఉంది. మీకు కనుక ఎలాంటి ఎమోషన్స్ అయితే లేకుంటే మీరు తనలాగానే మీరు అదే అనుకుంటూ ఉన్నాడు, మీరు థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారని. బట్ మీరు ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు. మీలాగా మీరు ఉన్నారు కాబట్టే తన కోసం ఒక స్టాండ్ అనేది తీసుకొని ఉన్నారు. తనని కాదు అనుకుంటే మీకు ఒక క్షణాల పాటు లిప్త పాటులో జరిగిపోతుంటుంది. మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ ఇన్వైట్ చేయడం చాలా సులువు. అలాంటి అవకాశాలు ఉన్నా మీరు కాల అంటే వద్దు అని పక్కకు నెట్టేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీలాగా మీరు ఉంటున్నారు. అందువల్లనే మీరు విక్టరీలు అయితే సాధిస్తూ ఉన్నారండి. తను లేకున్నా మీరు సెల్ఫ్గా మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటూ హీల్ చేసుకుంటూ మీరైతే లైఫ్లో ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఆ వ్యక్తి. సోషల్ మీడియాలో ఇట్లా సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఏం పోస్టులు పెడుతూ ఉన్నారు, మీరు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే మీ వెనకాల ఆరాలు అయితే తీస్తూ ఉన్నారు. మీ ఎనర్జీస్ కానీ వారికి పూర్తిగా ఏమైతే అందడం లేదు. దానివల్ల కూడా బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అల్లంత దూరాన ఉండి మీ పర్స పర్సన్ అయితే పసిగడుతూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. ఏ లెటర్ అండి, X letter, P letter, B letter, T letter, Z letter, K letter, R letter అండి, Y letter, L letter. Date of birth wise చూసినట్లయితే twenty eight, twenty five, twenty four, nine, eight, twenty six, two, twenty nine, thirty five, twenty two, thirty one, thirty, twenty four, three, sixteen, seventeen. మీకు రాశుల పరంగా చూసినట్లయితే చాలా రాశులు వచ్చాయండి. మీనరాశి, ధనస్సు రాశి, మకర రాశి, మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, కన్యారాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి రీయూనియన్ ప్రపోజల్స్ కూడా ఎప్పుడు వస్తాయో కూడా చూద్దాము. ఎన్ని వారాల్లో చూపిస్తారు లేదా ఎన్ని నెలలు, ఏ మంత్ అనేది చూపిస్తుందో చూద్దాం. జూన్ మంత్ అండి, September two weeks, October fourth week, April, December three weeks అండి, ఫిబ్రవరి కొందరికి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కూడా చూపిస్తుంది అన్నమాట. వెయిట్ అని వచ్చిందండి. కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చింది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి అని వచ్చేసింది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకుండా ముందుకైతే వెళ్ళండి అని వచ్చింది. బిగ్ హ్యాపీ చేంజెస్ అని వచ్చిందండి. మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని వచ్చేసింది. లుక్ ఫర్ ఏ సైన్, మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ అనేది రాబోతుందని కూడా సమాధానం వచ్చింది. లిజన్ టు your intuition, me intuition ఏది చెప్తుందో అదే నమ్మండి అని కూడా సమాధానం వచ్చింది. It's up to you అని వచ్చేసిందండి. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా రావడం అయితే జరిగింది. Within the next few weeks అని వచ్చింది. కొద్ది వారాల్లో మీకు ఏదైనా ఒక రిజల్ట్ తెలిసి మీరు పాజిటివ్గా మీకు ఏదో ఒక వైబ్ అనేది రాబోతుందని కూడా యూనివర్స్ నుంచి సమాధానం అయితే వచ్చేసిందండి. ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.